నమస్తే రెడ్ టీవీ, నేను వంశీ. ఈ రోజు మనతో పాటు బీజేపీ జిల్లా అధ్యక్షులు దీపక్ రెడ్డి గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్న ఎలా ఉన్నారు?
Fine fine.
అన్న ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు రాబోతున్నాయి అంటున్నారు, ఉప ఎన్నికలు. అంటే 2023 జరిగింది ఎన్నికల తర్వాత మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత సో అన్ఎక్స్పెక్టెడ్గా ఎన్నికలు రావడం జరిగింది. సో మీ బీజేపీలో కూడా చాలా మంది టికెట్ కోసం ఆదిస్తున్నట్టు మనం చూస్తా ఉన్నాం. సో దాంట్లో మీరు ఒకరు ఉన్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం? టికెట్ మీకు వచ్చే అవకాశం ఉందంటారు?
చాలా మంది అంటే ఒక పేరు చెప్పండి.
చాలా మంది ఇప్పుడు ఢిల్లీకి ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు ఢిల్లీకి.
లే, ఒకటే ఒక పేరు చెప్పండి అంటున్నారు. చాలా మంది అవసరం లేదు, ఒకటే ఒక పేరు.
ఇప్పుడు పేర్లు పెట్టే అంత అవసరం.
సో నేనేమంటున్నా, ఒక పార్టీ పొలిటికల్ పార్టీ అన్నప్పుడు ఎవరైనా ట్రై చేసుకోవచ్చు. ఈ పార్టీలో కాదు, వేరే పార్టీలు కూడా ట్రై చేస్తుండొచ్చు.
అవును.
That it's okay. నేను అందరినీ ఆహ్వానిస్తున్నాము, ఎవరన్నా ఇక్కడ ట్రై చేసుకోవచ్చు.
ఓకే. అంటే దీపక్ రెడ్డికి ఎందుకు టికెట్ ఇవ్వాలంటే బీజేపీ మీరేం చెప్తారు?
నా పర్ఫార్మెన్స్ లాస్ట్ ఎలక్షన్స్లో పార్టీ ఏ విధంగా పుంజుకున్నది, దాని తర్వాత ఎంపీ ఎలక్షన్స్ ఏ విధంగా, ఇప్పుడు ఏ విధంగా నడుస్తుంది కాన్స్టిట్యున్సీలో, ఎక్కడ పోయినా మీకు చెప్తారు జనాలు.
ఓకే. 2023 ఎన్నికల్లో చాలా తక్కువ మెజారిటీ వచ్చింది మనకి, మీకు బీజేపీకి. సో ఏ నమ్మకంతో మీకు టికెట్ ఇచ్చే అవకాశం ఉంది మరి?
ఎంత వచ్చింది నాకు?
26 అలా వచ్చినట్టు, 2600 అట్లా, 26,000 ఓట్లు,
ఎంత? 26. దానికంటే ముందు ఎంత వచ్చింది?
8, 9 అట్లా.
మరి అప్పుడు ఎంత పెరిగింది నాకు? నాలుగింతలు పెరిగింది.
ఓకే.
తక్కువ వచ్చిందని ఎట్లా అంటున్నారు?
అంటే మెజారిటీ చూసుకుంటే అప్పటికిప్పటికి పెరిగింది.
దానికంటే ముందు ఎంత వచ్చింది?
Okay, right.
మరి అది పాయింట్ అనేది నేను అనేది these all counts.
Okay.
Party ఏముండే, దానికంటే ముందు ఎన్ని వేలు వచ్చినాయి, 2018లో ఎన్ని వచ్చినాయి, 2023లో ఎన్ని వచ్చినాయి, 2023 తర్వాత 2024 ఎంపీ ఎలక్షన్లు ఏమొచ్చినాయి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నది మీరు జనాలలో పోతే మీకు తెలుస్తుంది పార్టీ.
ఓకే. ఓకే. ఓన్లీ మీ పర్ఫార్మెన్స్తోనే మీకు టికెట్ వచ్చింది అనుకుంటున్నాను.
100% ఆ పర్ఫార్మెన్స్ నేను ప్రజలతో ఉంటున్నటువంటి సద్భావన ఉండొచ్చు, నేను మన పార్టీ వాళ్ళని తీసుకొని పోతున్నటువంటి ఇది ఉండొచ్చు. అందుకే నాకు సిటీ ప్రెసిడెంట్ వచ్చింది, దాని తర్వాత ఇది కూడా వస్తుందని నాకు నమ్మకం ఉన్నది.
అంటే నేను ఎక్కువ చూసింది ఏంటంటే మీరు సోషల్ మీడియా తక్కువ యూజ్ చేస్తూ ఉంటారు, గ్రౌండ్లో వర్క్ చేస్తున్నట్టుగా విన్నాను నేను. సో ఎలాంటి వర్క్ చేస్తున్నారు గ్రౌండ్లో మీరు?
డెఫినెట్లీ ఈరోజు ప్రజలకు కావలసిన వస్తువుల గురించి కానీ, ప్రజలు పడుతున్నటువంటి బాధల గురించి కానీ మా ఎంపీ గారిని తీసుకొని ఎప్పటికప్పుడు ఎక్కడున్నటువంటి ప్రాబ్లం సాల్వ్ చేస్తాను ట్రై చేస్తున్న ఏకైక పార్టీ నాకు తెలిసినంత భారతీయ జనతా పార్టీ. అయితే దానికంటే ముందు ఎలక్షన్లల్లో కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ 1.5-2 ఇయర్స్లో ఏం చేసింది ఇక్కడ వాళ్ళు? 1.5 ఇయర్స్ పైన అయిపోతుంది ఇక్కడికి వచ్చేసి ఏం చేసిండ్రు వాళ్ళు? ఎందుకు వస్తున్నారు మళ్ళీ ముందరికి?
టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 yearsలో ఏం చేసింది జనాలకు? మీ ఇది చేస్తాం అది చేస్తామని వచ్చిండ్రు. గోపీనాథ్ గారు ఉండొచ్చు, ఆ పార్టీ అయి ఉండొచ్చు. ఎన్నో కష్టాలలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మబ్బు పెట్టి ఓట్లు వేయించుకున్న తర్వాత ఏం చేయించు? మాకు ఏం లేకున్నా కానీ మేము ఏం చేస్తున్నాం ప్రజలల్లా? Simple question.
Okay, right. మీరన్నట్టు ఆ రెండు పార్టీలు చేయట్లేదని మీరు అన్నారు. సో బీజేపీ వర్క్ చేస్తుంది, గ్రౌండ్ వర్క్ చేస్తుంది అన్నారు. సో మరి మిమ్మల్ని ఎందుకు గెలిపించట్లేదు అక్కడున్న జనాలు, ప్రజలు? అంటే బీజేపీ అనేది ఒక కులానికి సంబంధించిన పార్టీ అంటారు. ఇప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు కానీ క్రిస్టియన్స్ కానీ ఎక్కువగా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎంచుకుంటున్నారు. మరి బీజేపీకి ఎందుకు ఓటేయట్లేదంటే ఏం చెప్తారు?
సో మీరు అనేది కులం కాదు, మతానికి సంబంధించిన పార్టీ మీరు అడగదలుచుకున్నారు. సో భారతీయ జనతా పార్టీ ఇట్లా ఒక మతానికి చేసేది ఉంటే మీరు ఇప్పుడు జనాలకు పోయి మేము ఈరోజు బోరింగ్ వేస్తున్న ఏరియా, ఈరోజు మోటార్ బోరింగ్ వేస్తున్న ఒక ఏరియాలో వెంగళరావు నగర్లో, ఆ ఏరియా చుట్టుపక్కన ఏ మతం వాళ్ళు ఉంటారో మీరు తెలుసుకోండి.
ఓకే.
ఇప్పుడు ఈ నుంచి పోయేసి నేను తీసుకుపోతాను. సో ఈరోజు 3 ఏరియాలలో బోరింగ్లు వేస్తున్నారు కిషన్ రెడ్డి గారి ఎంపీ లాడ్స్తోని 3 ఏరియాలలో.
ఆధ్వర్యం. ఓకే.
సో ప్రజలకు నిత్యావసరంగా కావాల్సినటువంటి వాటర్ గవర్నమెంట్ దగ్గర ఫండ్స్ లేవు. వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్పేసి గవర్నమెంట్లోకి వచ్చారు. ఏ నుంచి తీసుకొస్తారు? ఇప్పుడు అన్ని వాగ్దానాలు చేశారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సో కాస్తో కూస్తోకి మా ఎంపీ గారి దగ్గర ఉన్నటువంటి లాడ్స్తో మేము ఈ ఏరియాలలో ఏదో ఒక పని చేయాలని ఎప్పుడు చూస్తూనే ఉంటాం. ఎన్నో కమ్యూనిటీ హాల్స్ కట్టించాము. ఈ ఇప్పుడు ఉన్నటువంటి వాటర్ ప్రాబ్లమ్స్ వాటర్ బోరింగ్లు వేస్తున్నాం, చిన్న చిన్న సిమెంట్స్ రోడ్ వేస్తున్నాము. We are fighting for the high tension wires, we are fighting for the drainage overflows, ఇవన్నీ కూడా చేస్తున్నట్టు భారతీయ జనతా పార్టీ.
అంటే ఈ జూబ్లీహిల్స్ దాంట్లో నియోజకవర్గంలో మీరు గమనించిన మేజర్ ప్రాబ్లం ఏంటి ఇక్కడ?
డెఫినెట్ అండి, ఎర్రగడ్డ, బోరబండ అటు సైడ్ పోతే రోడ్లు అధ్వానంగా ఉంటాయి. ఒక చిన్న వాన్ వచ్చినా ఈ కృష్ణానగర్లో మాత్రం ఒక చిన్న వాటర్ వస్తే బోట్లు వేసుకొని పోయే అంత వాటర్ వచ్చేస్తుంది. జస్ట్ 1 అవర్ వాటర్ పడితే చాలు.
ఓకే.
ఈ వాటర్ అంతా ఎన్ని నుంచి వస్తుంది? పైన జూబ్లీహిల్స్ అక్కడక్కడ పైన ఏరియాలో పడ్డ వాటర్ వచ్చేసి ఇక్కడ స్టాగ్నెంట్ అవుతుంది. ఈ పైప్ లైన్ ఎప్పుడో ఎన్నో ఏళ్ళ కింద వేసిన పైప్ లైన్, సరే ఇల్లులు ఇంక్రీజ్ అయినాయి, దానికి తగ్గట్టు ఎప్పటికప్పుడు గవర్నమెంట్ యాక్ట్ చేసుకుంటూ పైప్ లైన్ పెద్ద చేయాలి కదా.
10 ఏళ్లలో బీఆర్ఎస్ చాలా డెవలప్మెంట్ చేసిన హైదరాబాద్ ని, జూబ్లీహిల్స్ కూడా చాలా ఉన్నత స్థాయికి వెళ్ళింది అంటున్నారు. సో మీరు చూస్తేనే 1 అవర్ నీళ్లు పడితేనే బోట్లు వెళ్ళే అవకాశం ఉంది అంశం చెప్తున్నారు. మరి ఏ విధంగా చూసుకోవచ్చు?
అందుకే కదా జనాలు మొత్తానికి అబద్ధాలు ఎన్ని రోజులు ఉంటాయి చూసి రెండోసారి చూసి మూడోసారి ఎలక్షన్లలో వాళ్ళని ఇంటికి పంపించారు బీఆర్ఎస్.
ఓకే.
సో ఇప్పుడు నేనేదో చెప్పాల్సిన అవసరం లేదు. మీరు జనాలకి ఇప్పుడు రోడ్లలో మీకు పోతే ఏ విధంగా ఉన్నాయి, పక్కన నా ఆఫీస్ బయటనే కొంచెం ముందర పోతే రైట్ సైడ్ పోతే అమీర్పేట నుంచి వచ్చే రోడ్డు చిన్న ఒక 10 నిమిషాలు వాటర్ పడితే మొత్తం ఆడ కుంటలాగా అయిపోతారు.
ఓకే.
సో వాళ్ళు ఏం చేస్తున్నారు, రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయింది. కృష్ణనగర్ పోతే మాత్రము నువ్వు బాధలు, రహమత్ నగర్లో హైటెన్షన్ వైర్ తీస్తామని చెప్పి ఓట్లు వేయించుకున్నారు. ఎన్నో ఇండ్ల కాన్స్టిట్యున్సీలో ఎన్నో ఇండ్లు ఇక్కడ రెగ్యులరైజ్ చేయిస్తా అని చెప్పినారు. ఏమైనా ఎక్కడ డెవలప్మెంట్ చేసారో ఒక్కటి చూపించండి.
ఓకే.
ఇక్కడ ఏమాత్రం ఏదన్నా స్కీమ్స్లలో వస్తుంటే అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్న ఫండ్స్ల నుంచి వస్తున్న స్కీమ్స్లే వీళ్ళు బయట చేస్తున్నారు. కానీ వాళ్ళు చెప్పినటువంటి ఏ వాగ్దానం ఇంత చేయలే. అందుకొరకు రాబోయే బై ఎలక్షన్లో వాళ్ళకి కాంగ్రెస్కి మంచి బుద్ధి చెప్పాలని ఇక్కడ ప్రజలు ఆలోచిస్తున్నారు. అది వాళ్ళు చూడబోతున్నారు.
ఓకే, కాంగ్రెస్ వచ్చి 16 నెలల్లోనే చాలా డెవలప్మెంట్ చేసే అంటున్నారు. మీరేమో అంటే ఫండ్స్ ఎక్కడా లేవు అంటున్నారు. కేంద్రం నుంచి కూడా తెలంగాణ ఏపీకి వెళ్తున్న ఫండ్స్ కనీసం 1% కూడా తెలంగాణకు రావట్లేదంటే మీరేమంటారు?
కిషన్ రెడ్డి గారు ఒక ఇంత పెద్ద బుక్ తయారు చేయించారు. ఎన్ని లక్షలు ఇక్కడికి వచ్చినాయి, దగ్గర దగ్గర 11 to 12 lakhs crore rupees ఈ తెలంగాణ గవర్నమెంట్కి సెంట్రల్ నుంచి వచ్చింది. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉండొచ్చు.
ఓకే.
ఎన్నో రోడ్స్, నువ్వు ఏ స్కీమ్ తీసుకో, వచ్చే నీకు రేషన్ దాంట్లో వచ్చేది చూసుకో, డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఎన్నైనా సెంట్రల్ గవర్నమెంట్ పైసలు ఉంటాయి. మీరు సింపుల్గా ఒక రూపాయి రాలేదు అక్కడ పోయే పైసలు అక్కడికంటే ఎక్కువ ఇక్కడికి వచ్చినాయని ప్రూవ్ కూడా చేసినాం. కావాలంటే వచ్చి డిబేట్లో కూర్చోమని చెప్పినారు. ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చేస్తారు, బుక్ చేయించారు ఇట్లా 11 years లో అనేది ఏం చేసినాం అనేది ఇక్కడ బుక్ ఉన్నది. ఇక్కడ ఎంత ఎంత చేసినాం, ఏం చేసినాం అనేది ఇంత పెద్ద బుక్ ఉన్నది, 11 lakhs crores.
ఓకే. Okay.
So తెలియని వాళ్ళు అజ్ఞానులుగా చెప్తుంటే మనం ఏం చెప్పలేము.
రైట్. మీకు ఎప్పటి నుంచో కాంగ్రెస్ అంటే నచ్చదని అంటూ విన్నాను నేను. ఎందుకు అంటే నచ్చదు కాంగ్రెస్ అనేది?
అది కుటుంబ పార్టీ, ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నటువంటి ఓట్ల గురించి ఎంతకైనా తెగించే పార్టీ.
అంతే.
మనము లాస్ట్ 10 years back ఏ లెవెల్లో ఉండే, ఏం కాబోయింది ఈ దేశము, ఇప్పుడు ఏ విధంగా గర్వంగా ఉన్నామా లేదా? సింపుల్ క్వశ్చన్. ఎవరైనా సరే ఈరోజు ఎక్కడికన్నా పోతే నాకు మోడీ చేయబట్టి నేను ఈరోజు కాలర్ వేసుకొని ఇండియా అంటే మోడీ అనే టైప్లో తీసుకొచ్చింది. ఒకప్పుడు మీరు చూసి ఉంటారు, నేను అనొచ్చో అనలేదో తెలియదు కానీ నేను ఆంధ్రప్రదేశ్ అంటే అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు నేను బయటికి పోయి ఆంధ్రాసే అంటే చంద్రబాబు అనేటోడు.
అవును. అవును.
అంటే ఆయన కొంచెం డెవలప్మెంట్ చేసిండు ఆ టైం.
ఓకే.
అందుకొరకు ఇప్పుడు అక్కడ నేషనల్ వైడ్ మనల్ని ఒక లెవెల్కి తీసుకుపోయిందంటే మోడీ గారు.
ఓకే.
సో అందుకొరకు మోడీ గారు అంటే నాకు అప్పటి నుంచి, అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు అంటే.
ఓకే. తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పలుకుబడి ఎలా ఉంది మరి?
తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ మీరే చూస్తున్న రోజు రోజు పుంజుకుంటున్నది. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం, ఎన్ని సీట్లు వచ్చినాయి, ఎన్ని 8 ఎంపీలు వచ్చినాయి, బీఆర్ఎస్కి 0 వచ్చినాయి. ఇప్పుడు లేటెస్ట్ ఎలక్షన్స్ అవే అయినాయి. మా పార్టీ ఎంత మంచిగా ఉందో మీకే తెలుసు. దగ్గర దగ్గర 40 నుంచి 50 అసెంబ్లీ సీట్లలో మాకు లీడ్ కూడా వచ్చింది. ఈ 1.5-2 years ఇంకా మంచిగా అయింది.
వాళ్ళు చేస్తున్నటువంటి స్కాములు, బీఆర్ఎస్ చేసినటువంటి స్కాములు బయటపడుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే చెప్పి వాగ్దానాలు చెప్పి వచ్చిందో వాళ్ళు కూడా ఏం చేయలేకపోతుంది అనేది మీకే తెలుసు.
అంటే కాంగ్రెస్ పెట్టిన 6 పథకాల్లో 2 పథకాలు మాత్రం నెరవేర్చలేదు, మిగతా పథకాలను నెరవేర్చమని చెప్తున్నారు. మరి మీరేమంటారు?
ఏ పథకాలు నెరవేర్చింది? ఫ్రీ బస్సా? ఫ్రీ బస్తోని అయిపోతుందా? గవర్నమెంట్ మొత్తం చేసేసిన అని చెప్తుంటారు.
కరెంటు బిల్ ఇస్తున్నారంట, గ్యాస్ ఇస్తున్నారంట.
ఎక్కడ ఇస్తున్నారు వాళ్ళందరూ రోడ్ల మీద? ఇప్పుడు ఎలక్షన్లలో తెలుస్తుంది అంటున్నారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, వాళ్ళకి కరెక్ట్ బుద్ధి చెప్పే సమయం వచ్చిందని ప్రతి ఊర్లలో అనుకుంటారు. ఇంత ఫాస్ట్ గా ఒక గవర్నమెంట్ మీద ఇంత నెగిటివ్ రావడం నాకు తెలిసి, నేను చిన్నప్పటి నుంచి పాలిటిక్స్ లోనే ఉన్నా, ఇది ఫస్ట్ టైం నేను చూస్తుడు.
అంటే కేవలం ఓకే.
ఇంత ఫాస్ట్ గా ఒక గవర్నమెంట్ మీద ఏం చేస్తలేరు, ఏం చెయ్యలేరు, ఏం చేయలేకపోతున్నారు అనేది మాత్రం
అంటే కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్నారు జూబ్లీహిల్స్ ఎన్నికల టికెట్ వచ్చింది మాకే, అంటే గెలిచేది మేమే, కాంగ్రెస్ ప్రభుత్వమే గెలిచిద్ది, ఏంటో మేము చూపిస్తామని చెప్తున్నారు. మరి
చూపించమనండి, చూపించమని. ఇప్పుడు తెలుస్తుంది కదా ఎవరికి సీట్ ఇస్తారు, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వబోతున్నారు. వాళ్ళు ఇంకా క్లారిటీయే లేదు, క్లారిటీ లేదు.
క్లారిటీ లేదు. చాలా మంది ఆ టికెట్ కోసం కొట్టుకున్నట్టు తెలుస్తుంది.
చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే దగ్గర నుంచి కూడా వచ్చి నాకు వస్తుంది, నాకు వస్తుంది అని చెప్పుకుంటున్నారు. సో వాళ్ళు ఎవరికి ఇస్తారనేది, మైనారిటీకి ఇస్తారా, ఎంఐఎం సపోర్ట్ వాళ్ళ ఓట్లు కొనుక్కుంటారా ఎంఐఎం నుంచి, లేదా అంటే రౌడీ షీటర్లకు ఇస్తారా, ఎవరికి ఇస్తారనేది ఇంకా మాకు కూడా తెలియదు కదా. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఇస్తారా, లేకపోతే ఎడ్యుకేటెడ్కి ఇస్తారా, ఏమంటారు, ఏమీ సంబంధం లేదు. ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధం లేని వాళ్ళకి ఇస్తారా, these all counts. అప్పుడే మనం చెప్పొచ్చు ఎవరికి ఏంది పార్టీ ఎట్లా వస్తుంది.
ఓకే. ఓకే.
ఉత్తనే మేము గెలుస్తామంటే వాళ్ళ నమ్మకం, మేము ఏదైనా దొంగ ఓట్లు వేపిస్తామా, లేకపోతే ఓల్డ్ సిటీ నుంచి ఓట్లు ఇప్పుడు ఎన్రోల్ చేయిస్తున్నారు, అవన్నీ కౌంట్స్ అవుతాయి.
Okay, right. మీరు అన్నట్టు ఎంఐఎంఐ పార్టీ కూడా వాళ్ళకి సపోర్ట్ ఉందని చెప్తున్నారు. కొన్ని రాజకీయ నాయకులు చెప్తున్నట్టుగా ఏంటంటే ఎంఐఎంఐ పార్టీని పోషించేది పెంచేది మొత్తం బీజేపీయే. రాష్ట్ర ఒక హైదరాబాద్లో స్టార్ట్ అయిన పార్టీ ఇప్పుడు బీహార్ కానీ దేశవ్యాప్తంగా ఉందంటే కేవలం బీజేపీ పోషిస్తుందని చెప్తున్నారు.
చెప్తున్నారంటే అర్థం చేసుకోవాలి కదా. ఊరికనే ఒక నింద వేస్తున్నారంటే నిజంగా వాళ్ళు లాస్ట్ గవర్నమెంట్స్ వాళ్ళే ఉండే, మరి వాళ్ళు ఎందుకు బయట పట్టలేదు? ఫోన్ ట్యాపింగ్ గీన్ ట్యాపింగ్ అన్ని చేశారు కదా, వాళ్ళు మరి ఎందుకు బయట పెట్టలేదు? These are all the bogus. ఓట్ల గురించి వాళ్ళ ఓట్లు మైనార్టీ ఓట్ల గురించి చేస్తున్నటువంటి ఆరోపణల వరకే. ఎందుకంటే మనం దూరం వస్తే మంచిది, మాకు ఓట్లు వస్తాయి కదా అని ఆ రెండు పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళ ఓట్ల గురించే ఇప్పటికైనా మైనార్టీ సోదరులు ఆలోచించుకోవాలి. మోడీ గారికి సపోర్ట్ చేయండి, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయండి, we will be with you. దేశాన్ని ఒక లెవెల్కి పోవాలంటే ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నమ్మొద్దని మీకు చెప్పదలుచుకున్నాను.
ఓకే, రైట్ అన్న. ఇప్పుడు మనం చూసుకుంటే బీజేపీలో అంతర్గాహంగా గొడవలు అవుతున్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారికి ఇచ్చిన తర్వాత సో కొన్ని గొడవలు అవుతా ఉన్నాయి. సో మరి నిజంగా గొడవలు అవుతున్నాయా లేకపోతే ఓన్లీ పుకార్లే అంటారు? ఇది కూడా
100% పుకార్లు భయ్యా. మా దగ్గర ఎక్కడ కూడా ఒక్కటి చూపించండి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు అనేది ఏం తలుసుకున్నారంటే రాజాసింగ్ గారు ఇష్యూ చెప్పదలుచుకున్నారు, నాకు ఐడియా వచ్చింది. రాజాసింగ్ గారు అనుకోకుండా ఆ టైంలో కొంచెం భావోద్రేకంతో ఆయన మైండ్లో ఏది ఉండేనో అది చెప్పదలుచుకున్నది డిఫరెంట్ లెవెల్లో చెప్పిండు. బట్ is with party అని క్లియర్గా చెప్తున్నాడు ఆయన. నేను తొందరపడి రిజిగ్నేషన్ ఇచ్చేసిన, but I'm with the party, party ఏది చెప్తే అది, పార్టీ పిలిస్తే వస్తాయి, ఇవన్నీ చెప్తున్నారు. బట్ ఇవన్నీ అంతర్గత విషయాలన్నీ మీకే అర్థమైపోతున్నది. పార్టీ అంటే ఎంత ప్రేమ వేరే వాళ్ళకైనా సరే. బయట నుంచి కొందరు ఇట్లా బాగా మాట్లాడుతుంటారు, లోపల ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయని, ఎక్కడ ఏం డిఫరెన్స్ లేవని నేను చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు రాజాసింగ్ గారు మళ్ళీ వస్తా అంటున్నారు, మరి తీసుకునే అవకాశం ఉందా?
అది నాకు తెలియదు, అది సెంట్రల్ అండ్ స్టేట్ పెద్ద నాయకులు చూసుకోవాల్సింది. మేము ఓన్లీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వరకే ఉంటా, లేదా అంటే హైదరాబాద్ ప్రెసిడెంట్ కాబట్టి నాకు ఏ పని బాధ్యత చెప్పినా నేను సక్సెస్ చేయాలని చూసుకున్నాడే నాకు బాధ్యత. అంత పెద్దోళ్ళ గురించి మాట్లాడేంత నాకు లేదు.
ఓకే, ఇప్పుడు బీసీలకి 42 రిజర్వేషన్ ఇస్తా అని చెప్తున్నారు. అది కేవలం కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీ ఆపుతున్నారు ఢిల్లీలో అంటున్నారు, బీజేపీ వాళ్ళేమో కాంగ్రెస్ ఇవ్వకుండా మోసం చేస్తున్నారు అంటున్నారు. మరి ఇది ఏ విధంగా చూడొచ్చు?
మేము రేపు అంటే 2వ తారీఖు రోజు మేము పెద్ద ధర్నా పెట్టినాం ఇందిరా పార్క్ దగ్గర. ఎందుకు పెట్టినాం అది? వారు 42% అంటున్నారు కదా, మరి అలా మైనార్టీస్ 10% కూడా ఎందుకు యాడ్ చేసారు? సపరేట్ ఇవ్వండి, అది మీకు దమ్ముంటే ఇట్లా అప్పుడు తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఉత్తమాటలే. బీసీలను మోసం చేయాలని చూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికన్నా అర్థం చేసుకోవాలి. ఎక్కడెక్కడైతే BJP ఉన్నటువంటి రాష్ట్ర పార్టీ పరిపాలిస్తున్నటువంటి స్టేట్స్లలో ఏ విధమైనటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయి, ఏ విధంగా ఉన్నారు ప్రజలు అక్కడ, ఆయన కూడా ఆలోచించాలి. ఉత్తగా మైనార్టీ ఓట్ల గురించి వాళ్ళని మోసం చేస్తానికి 10% అని చెప్పి, ఇక్కడ బీసీలను మోసం చేసేటానికి 42% అని చెప్పి చెప్తున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కు త్వరలోనూ బుద్ధి చెప్తారు చూడండి.
ఓకే రైట్ అన్న. ఇప్పుడు బీజేపీ చూసుకుంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పోటీ చేస్తారు, కానీ కింద గ్రౌండ్ లెవెల్ నుంచి ఎందుకు పోటీ చేయరు? ఇప్పుడు ఎందుకంటే నేషనల్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీల నుంచి పోటీ చేస్తారు, సో బీజేపీ ఎందుకు పోటీ చేయదు మరి?
భయ్యా ఇప్పుడు మీరు లాస్ట్ టైం మాకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి, మాకు అంతకంటే ముందు కొంచెం తక్కువనే ఉండే, ఇప్పుడు చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. We are very much happy, we are going to do very well in Adilabad, Nizamabad, Karimnagar, ఇవన్నీ ఇటు సైడ్ వస్తే మహబూబ్ నగర్, నల్గొండ, ఇవన్నీ కూడా మాకు మంచి మంచి రిజల్ట్స్ రాబోతున్నాయి. మేము చేసిన సర్వేస్లలో we are going to do very well, మీరే చూడబోతున్నారు.
ఓకే రైట్ అన్న. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి నోటీసులు కూడా రాబోతున్నాయి. మరి కేసీఆర్ గారు వల్ల కొంచెం అవకతవకలు జరిగినాయి గవర్నమెంట్ లో జరిగినాయి అంటున్నారు. మరి కేసీఆర్ అరెస్ట్ చేసే అవకాశం ఉందా?
ఎవరి చట్టాన్ని తన పని తను చేసుకుంటూ పోతుంది. వాళ్ళు ఏమాత్రం కొంచెం అవకతవకలు చేసినా కానీ ఎవరిని వదిలిపెట్టరు. వాళ్ళు ఎవరైనా సరే లోపలికి పోవాల్సిందే. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఒక దాంట్లో లిక్వర్ దాంట్లో ఏదో తప్పుడు చేసినా అంటే వాళ్ళు ఇనలేదు, చాలా వరకు గవర్నమెంట్ ఎంక్వైరీ చేసింది, లోపల తీసుకుపోయి వేసిర్రు, ఇంకా చాలా మందిని వేస్తూ ఉన్నారు. సో అది అనేది ప్రజలకి ఉత్తవాలంగా తెలంగాణ ప్రజలు చూస్తూనే ఉన్నారు. వాళ్ళు ఏ స్కామ్స్ చేసారు, ఏ స్కీమ్స్లలో ఏ స్కామ్స్ చేసారు అనేది త్వరలోనూ బయటపడతాయి. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడనే ఉంటారు.
అంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేద్దామన్నట్టు కొన్ని మాటలు వస్తున్నాయి. మరి కవిత గారు లెటర్ రాసినట్టుగా వస్తున్నాయి. సో ఈ స్కామ్ బయటపడకూడదని బీజేపీలో కలిపేసి అవకాశం ఉందా?
అంటే నేను ఒక డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని, అంత పెద్ద మాట్లాడటం కాదు.
బీజేపీ కాపాడటం కోసం అనుకోవచ్చు.
బట్ స్టిల్ ఆమె లెటర్లను అయితే రాసింది అనేది అది ఒక తప్పు చేయబోయిండ్రు అనేది ఏదో రాసిందంట. బట్ ఆమె తప్పు చేసింది కాబట్టి ఆమెనే లోపడుకున్నది కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళని వింటలేరు కాబట్టి సంథింగ్ is happening. వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ ఇది. భారతీయ జనతా పార్టీకి ఏమాత్రం సంబంధం లేదు. భారతీయ జనతా పార్టీ రాబో కాలంలో తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ చేసే మాత్రం ఇది మాత్రం చెప్పదు.